బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలంలోని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి విధులు నిర్వహించిన టెక్నీకల్ అసిస్టెంట్ జయశేఖర్ రెడ్డి దాదాపుగా 2 నెలలు ఉద్యోగం చేయలేదు. అతనికి మే నెల జీతం ఇవ్వటం ఎంతవరకు సమంజసమని TEJA NEWS TV విలేకరి సత్యమన్న Mpdo మాల్రెడ్డిని వివరణ అడిగి డైలీ హాజరు పట్టికలో అతని సంతకం పరిశీలించారు.
సార్, అవుకు మండలంలో టీఏగా పనిచేస్తున్నటువంటి జయశేఖర్ రెడ్డి కొండంనాయనపల్లె జూన్ ఎంత సారీ సనుగుండ్ల కాశీపురంలో అతని వృత్తిరీత్యా విధులు నిర్వహిస్తున్నాడు. మరి ఆయన పైన కేసు పెట్టడానికి కారణం ఏం సార్?
జయశేఖర్ అనేటటువంటి టెక్నికల్ అసిస్టెంట్ ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీలో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. అతనికి వృత్తిరీత్యా ఫీల్డ్ తిరుగుతూ కొద్దిగా డ్రింక్ హ్యాబిట్ ఉండి తరచూ విధులకు గైర్హాజరు కావడం వల్ల మే నెలలో లాస్ట్ వారం నుంచి అతను డ్యూటీలకు హాజరు కాకుండా కంటిన్యూస్గా ఉంటే ఉపాధి హామీ కూలీలకు ఇబ్బంది జరగకూడదని అతనికి కేటాయించినటువంటి నాలుగు గ్రామ పంచాయతీలను కూడా ఇతర టీఏలకు అలాట్ చేస్తూ మే నెల 29వ తారీఖు నుంచి అతన్ని పీడీ ఆఫీస్కు లెటర్ పెడుతూ ఈయన మీద యాక్షన్ తీసుకోమని చెప్పి లెటర్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత అతనికి సంబంధించి పాత రికార్డ్స్ అయితేనేమి మిగతాటన్నీ చేయకుండా ఇర్రెగ్యులర్గా ఉంటే ఈ విషయాన్ని కూడా పీడీ గారికి తెలపడం జరిగింది. లోమా పీడీ గారికి అతని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి 4-5 దఫాలుగా లెటర్లు కూడా రాయడం జరిగింది. ఇది జరుగుతుండగానే మే నెల శాలరీ రాలేదని చెప్పి అతను ఉపాధి హామీలోని ఏపీఓ కార్యాలయానికి వచ్చి ఉపాధి హామీ సిబ్బంది పైన దురుసుగా ప్రవర్తించడం జరిగింది. దాని దృష్ట్యా మేము అతని మీద అంటే ఆఫీస్ కార్యాలయానికి తాగి వచ్చి అతను మిస్బిహేవ్ చేసినందువల్ల అతని మీద కేసు పెట్టి అతని మీద చర్యలు తీసుకోమని చెప్పి పీడీ గారికి లెటర్ రాయడం జరిగింది. దాని మీదట పీడీ గారు ఆయనకు షోకాజ్ నోటీసు ఇష్యూ చేయడం జరిగింది. 4 రోజుల లోపల అతని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే దానిపైన తదుపరి చర్యలు పీడీ గారు తీసుకుంటారు. ఈ విషయమై ఉపాధి హామీ కూలీలకు ఆ 4 గ్రామ పంచాయతీల్లో ఇబ్బంది జరగకూడదని వెంటనే విధులను వేరే వాళ్ళకు సర్దుబాటు చేసి ఆయన డ్యూటీలు కూడా వేరే వాళ్ళకి వేయడం జరిగింది. అతనికి రావాల్సినటువంటి మే నెల శాలరీ 29 వరకు శాలరీస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతని ప్రవర్తన మనకు సరిగ్గా లేనందువల్ల ఇతర సిబ్బందికి ఇబ్బంది అవుతుందని చెప్పి అతన్ని వేరే మండలానికి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి పీడీ గారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది.
అంటే అతని దుర్వ్యసనాలకు అలవాటు పడినాడని చెప్పేసి అనుకుంటున్నారు సార్ గ్రామాలలో, అది వాస్తవేనా సార్?
అది వాస్తవమేనంటే ఇప్పుడు ప్రస్తుతం మనం గమనించేంత వరకు అతనైతే ఇక్కడికి ఆఫీస్కు తాగిన టైంలో ఆఫీస్కి అయితే రాడు, బయట ఎక్కడో ఫీల్డ్లో ఉంటాడు. కొద్ది కొద్ది సార్లు ఆఫీస్కు టైం కాని టైంలో వచ్చి సిబ్బందిని విపరీతంగా ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి అతన్ని అందరూ బరాయించలేక పీడీ గారికి మూకుమ్మడిగా అతని పైన యాక్షన్ తీసుకోండి అని తెలియజెప్పడం జరిగింది.
అతని 3 నెలల నుంచి డ్యూటీకి సక్రమంగా రాకపోయినా కూడా మే నెలలో అంటే జీతం ఇస్తున్నారని చెప్పేసి.
3 నెలలుగా వస్తున్నాడు కానీ డ్యూటీ అతనికి సంబంధించిన రికార్డింగ్ అయితే చేయడం జరిగింది. అతనికి సంబంధించి దాదాపు 28 లక్షల వరకు ఎంబుకులు రికార్డ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అతనికి మే నెల వరకు శాలరీస్ అయితే ఇవ్వడం జరిగింది. జూన్ నెల నుంచి స్టాప్ చేయడం జరిగింది.
Okay sir, thank you sir.
Thank you.